ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సుశీలమ్మ ఇంటికి మలేషియా మావయ్య రావడంతో ఇక అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక రోహిణి అనుకుంటుంది మనసులో, ఇంట్లో అందరూ పర్వాలేదు కానీ బాలుతోనే కొంచెం భయంగా ఉంది. బాలు ఆవలిస్తే పేగులు లెక్క పెడతాడు. ఇక్కడున్న ఈ రెండు రోజులు జాగ్రత్తగా నా మర్యాదని నేను కాపాడుకోవాలి అని తన మలేషియా మావయ్యని తన రూంలోకి తీసుకువెళ్తుంది రోహిణి. ఒరే మనోజ్, నువ్వు కూడా వెళ్ళరా, ఇటువంటప్పుడే మీ మలేషియా మావయ్యని ఖచ్చితంగా మంచి చేసుకో, నీ బిజినెస్ కోసం డబ్బులిస్తాడు అని అంటుంది ప్రభావతి. అమ్మా కోట్లావతి, దీనికోసమా ఈ ఆరాటం? ముందు ఆయన కుడితి తొట్టులో పడిపోయాడు కదా, దాన్ని శుభ్రం చేసుకుని వచ్చాక తరువాత ఇదిగో ఈ లక్షల మింగినోడికి సలహా ఇవ్వు అని అంటారు బాలు. మీనా, మరిది గారు ఫ్రెష్ అయ్యేలోపు నువ్వు కాఫీ టిఫిన్ రెడీ చేసావు కదా అనగానే, మీనా కాఫీ టిఫిన్ అంటే మనలాగా ఒక గ్లాసు ఒక ప్లేటు కాదు, కుంభమే కావాలి అనగానే, ఒరే బాలు, మలేషియా నుండి ఆయన వచ్చినా నువ్వు మాత్రం ఇలా అమర్యాదగా మాట్లాడుతున్నాడు చూడండి అని అంటుంది సత్యంతో. చూడు ప్రభా, మలేషియా నుండి వచ్చిన మనిషే కదా, తనేమి దున్నపోతు కాదు కదా అనగానే మీరు కూడా నోరు జారుతున్నారు, రోహిణి వింటే బాధపడుతుంది అని అంటుంది ప్రభావతి. ఆవిడ బాధపడ్డమేమో కానీ ఇదిగో ప్రభావతి, ఆయన ఏదో తెచ్చాడని ఊరికే పొద్దున్నుండి హడావుడి చేస్తున్నావు. ముందు ఆయన స్నానాలయ్యాక టిఫిన్ చేశాక ఆయన అసలు రోహిణి గురించి ఎందుకొచ్చాడు, ఈ పల్లెటూరులో రోహిణి యోగక్షేమాలు తెలుసుకోవడానికి వచ్చాడా అన్నది ముందు తెలుసుకో, అంతేగాని ఇదా ఇలా డబ్బు మనిషిలా ఆలోచించద్దు. అమ్మ మీనా, కాఫీ టీ టిఫిను ఆయనకు కావలసినవన్నీ వాళ్ళ మేనకోడలు ఇదిగో మరిది గారు అని వరుస పెట్టింది కదా మీ అత్తయ్య, ఆవిడే చూసుకుంటారులే, మీరు అలా వెళ్ళి ఊరు చూసి రండి అని అంటారు. అవును బామ్మ, ఊరు చూసి వస్తాము అని అంటుంది ఇటువైపు శృతి. శృతి నువ్వెక్కడికమ్మా అని అంటుంది. అయ్యో ఆంటీ, ఈ ఊరు పసలపూడి, ఖచ్చితంగా ఇక్కడ కొబ్బరి బొండాలు బాలు తీసుకొచ్చాడు, అది తాగాను, కానీ చుట్టుపక్కలంతా చూడాలి కదా అనగానే ఇంతలో సుశీలమ్మ అంటుంది, అమ్మా శృతి, నీకు పెళ్ళయింది, కొత్త జంట, అలా వెంట వెంటనే వెళ్ళకూడదు, అందుకే రేపు ఉగాది పండుగ అయిపోయాక నీకు దిష్టి తీస్తాను, నువ్వు రవి ఊరంతా చుట్టేసి రండి, మన పొలాలు, కొబ్బరి తోట, గుడి, చెరువు, ఇలా ఈ ఊళ్ళో పచ్చని పంట ఉంటుంది, అవి చూస్తే మరోసారి ఈ ఊర్లోనే ఉంటానంటావు అనగానే సరే గ్రాని అని అంటుంది శృతి. ఇక మలేషియా మావయ్య ఫ్రెష్ అయి వస్తాడు. బాలు అంటాడు, ఏంటి మీరు ఫ్రెష్ అయ్యి వచ్చినా అలాంటి బట్టలే వేసుకున్నారు. ఇంతకీ మా మనోజ్కి మా పార్లరమ్మకి మలేషియా నుండి ఏం తీసుకొచ్చారు అనగానే, అయ్యో మా పాప అడగాలే గాని మలేషియాని రాసివ్వను అని అంటారు. ఇంకా ఓవర్ డైలాగులు వస్తున్నాయి ఈ నోటి వెంట అని అనుకుంటుంది రోహిణి. మలేషియా వద్దు కానీ మీరేం తీసుకొచ్చారు? అయినా వీళ్ళ నాన్న ఏడి బిజినెస్ మీద ఎక్కడికో వెళ్ళారని పార్లరమ్మ అంటూ ఉంటుంది. కానీ మీరొచ్చారు కదా, ఆయనలా ఉన్నాడు అని అంటాడు బాలు. అంటే మా బావ మా పాపని ప్రేమగా చూసుకున్నాడు, మా పాప మీ ఇంట్లో పడింది, నన్ను చూడమని చెప్పాడు, వంద పళ్ళాల్లో సారిని ఇవ్వమన్నాడు అనగానే, మరేంటి మీరు చిన్న బ్యాగ్ని తీసుకొచ్చారు, ఒక్క పళ్ళెమే తీసుకొచ్చారు అనగానే, బాలు ఒక్క పళ్ళెం అంటావేంటి, చూడు మనోజ్ కోసం బ్రాస్లెట్ కొన్నారు, అలాగే షర్టు కొన్నాడు అనగానే, ఓ ఒక్క పళ్ళెం ముందు తీసుకొచ్చి వంద పళ్ళాలు వెనకాల గుర్రాల మీద వస్తున్నాయా అని అంటారు. హే వాళ్ళు కూటికి గతిలేనారు కాదురా, వాళ్ళు విమానాల్లో వచ్చేవాళ్ళు, లగేజ్ అంతా విమానంలో ప్యాకింగ్ చేస్తే ఊరుకోరు కదా మరిది గారు అని అంటారు. అవును అవును అని అంటారు ఇక మలేషియా మామయ్య. సరే సరే నాకెందుకు, ఎవరు ఎంత తీసుకొచ్చినా నాకేం సంబంధం లేదు, కానీ మా కోట్లావతే చాలా ఆశలు పెట్టుకుంది, అవి నీరు గారిపోతాయేమని భయంగా ఉంది నాన్న అని అంటారు. అవునరా నాకు కూడా అలాగే ఉంది అని అంటారు సత్యం. సరే సరే లక్షావతి ఏం కావాలి? మటన్ కొట్టు మాణిక్యం అయితే బాగా కొడతాడు, కానీ మలేషియా మామయ్య కాబట్టి నేనేం చేయలేను, మటన్ ఊర్లో ఫ్రెష్గా వేస్తారు అందుకే వెళ్తున్నాను అనగానే, ఓ మటన్కి వెళ్తున్నారా, మరి నాకెందుకు చెప్పడం లేదు? లేత మటన్, ముదురు మటన్, అలాగే గొర్రె, మేక ఇలా చాలా వెరైటీలు ఉంటాయి. అలాగే లేత మటన్ కావాలంటే త్వరగా వెళ్ళాలి, ఫ్రెష్గా ఉడికించాలి, అప్పుడే లేత మటన్లా ఉంటుంది. ముదురు మటన్ అయితే ఎన్ని విజిల్స్ వచ్చినా కుక్కర్లో ఉడకదు అనగానే ఇక ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి మరిది గారు మటన్ గురించి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనగానే అర్థమైపోయింది, ఈయనకి మటన్ గురించి పూర్తిగా తెలుసు, మీరు మలేషియాలో మటన్ షాప్ నడుపుతున్నారు కదా అని అంటారు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పాప దొరికిపోయాను అనగానే, నాకు తెలుసు మటన్ పేరు వెత్తగానే నువ్వెక్కడికో వెళ్ళిపోతావు కదా, ఇప్పుడు కవర్ చేయాలి. ఏంటి బాలు ఏమంటున్నావు, మా మామయ్యకి మటన్ కొట్లో పనిచేసే అవసరమేముంది అని తలుచుకోవాలే గాని ఇక్కడ గోల్డ్ బిజినెస్ చేయగలడు అనగానే, ఓ పార్లరమ్మ నేను ఊరికినే ఎవరిని అనను, ఆయన మటన్ గురించి అంత మాట్లాడాక ఇక్కడున్న అందరికీ నాలాంటి డౌటే వచ్చింది, నా నోరు ఊరుకోదు కాబట్టి నేను అడిగాను అంతే అని అంటారు బాలు.
సర్ సర్లే, ఏదో ఒకటి, రోహిణి వాళ్ళ మేనమామ వచ్చాడు చాలు. అమ్మా, మీ మేనమామని నువ్వే జాగ్రత్తగా చూసుకో, ఎందుకంటే ఆయన కట్నాలు కానుకలు తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలని అనుకోవటం లేదు. మా ఇంటికి వచ్చిన వారెవరికైనా గౌరవంగా చూస్తాము. ఒరే బాలు, అన్నీ చికెను మటను చేప రొయ్యలు అన్నీ తీసుకురా, ఈ రోహిణి వాళ్ళ మేనమామకి ఈ ఊరి వంట రుచి చూపించాలి అని అంటారు. బామ్మ కళ్ళు కూడా తీసుకొస్తాను అనగానే అది కూడా తీసుకురారా అని అంటుంది ఇక సుశీలమ్మ. ఇలా చక్కగా హాయిగా గడిచిపోతుంది ఆ రోజు. ఇక రోహిణి ఊపిరి పీల్చుకుంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఉగాది పండుగ సుశీలమ్మ ఇంట్లో మొదలవుతుంది. చక్కగా అందరూ మంచి బట్టలు కట్టుకొని ఉగాదికి పూజ చేసి ఉగాది పచ్చడి తిని ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటూ ఆటలాడుకుంటూ ఉంటారు. ఇక రోహిణి అనుకుంటుంది, ఈరోజు అయిపోతే రేపు ఇంటికి వెళ్ళిపోతాను, నాకు మా ఇంటి తరపున ఒక బంధువు వచ్చారని ఇక అత్తయ్య మామయ్య అడగరు అని మనసులో అనుకుంటుంది రోహిణి. ఈరోజు అందరం ఉగాది పండుగ కాబట్టి మన ఊర్లో ఉన్న గుడికి వెళ్ళి దర్శనం చేసుకుందాము పదండి అని అంటారు సుశీలమ్మ. పండగ అయిపోయాక సాయంత్రం వేళ ఇక సుశీలమ్మ తన కుటుంబాన్ని తీసుకుని గుడికి బయలుదేరుతుంది. గుడిలో అభిషేకాలు అన్నీ చేశాక, సత్యం, ఈ ఉగాది పండుగ మీ నాన్నకి చాలా ఇష్టం, అందరూ కొత్త కుండలో ఇక అన్నీ కలిపి ఉగాది పచ్చడి చేసి ఇంటిల్లి పాది తింటే చాలా ఆరోగ్యం. అలాగే మీరందరూ ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఉగాది పండుగ జరుపుకోవాలి. నేను ఒకవేళ ఉన్నా ఒకవేళ చనిపోయినా అనగానే, నానమ్మ ఏంటా మాటలు, నువ్వు లేకుండా మేము ఎలా ఉంటాము అనగానే, మరి ఇది గుడి, ఇదిగో ప్రభావతి ఎవరెవరో వచ్చారని హడావుడి చేయడం కాదు, ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళయ్యాయి, ముగ్గురు కోడళ్ళొచ్చారు, వాళ్ళని ఖచ్చితంగా సంతోషంగా ఉండనిచ్చి వాళ్ళకి పిల్లో పాప పుట్టాక మనవళ్లతో ఉగాది పండక్కి రావాలని కోరుకో అనగానే, నేనేమైనా వద్దన్న నా అత్తయ్య, అందరూ పిల్లల్ని కనాలనే నాకు ఉంది, కానీ ఎవరికి వారే ఏమన్నా తీరు అనగానే, అదేంటాంటీ అలా అంటారు, మేమెవరూ మీకు ఎదురు చెప్పలేదు కదా అనగానే, ఇదిగో వీడున్నాడు కదా ఎదురు చెప్పేవాడు అని చెప్పి అంటుంది. ఏంటమ్మా మా భార్య పిల్లల గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావా? మీనా ఎప్పుడూ పని చేయాలి నానమ్మా, నేనేమో ఎంత చేసినా ఈవిడికి కనిపించదు, ఇదిగో ఈ లక్షల మింగినోడు ఈ లేచిపోయినాడంటే ఈవిడికి ఇష్టం అనగానే, అందుకే ఈ గుళ్ళో నిర్ణయం తీసుకున్నాను, నీ కోడళ్ళిద్దరూ కోటీశ్వర్లు కాబట్టి ఇటువైపు మనోజ్కి అటువైపు రవికి డబ్బులిచ్చే అత్తగారు మామగారున్నారు, మరి బాలుకి మీనాకి ఎవరూ లేరనుకుంటున్నావా? అందుకే ఈ గుడి సమక్షంలో నా ఆస్తిని నా బంగారాన్ని మీనాకి బాలుకి ఇస్తాను అని అంటుంది. అత్తయ్య మరి నేను అనగానే, ఇదిగో ఇద్దరు కోడళ్ళున్నారు కదా, వాళ్ళ దగ్గర బతికేసే, ఎందుకంటే వాళ్ళు కోటీశ్వర్లు కదా అని అంటుంది ప్రభావతి. అమ్మమ్మ మాకెటువంటి ఆస్తి వద్దు, ఆయన నన్ను బాగా చూసుకుంటున్నాడు, అలాగే నేను పూల బండి కూడా పెట్టాను, దానిలో డబ్బులు వస్తున్నాయి, మేమిద్దరం కష్టపడి పైకి వస్తాము అని అంటుంది మీనా. మా తల్లే ఎప్పుడు ఎవరి సొమ్ముకి ఆశించవు, వాడేమో ఎవరు తప్పు చేసినా అస్సలు వదలడు. దేవుడు మీ ఇద్దరినీ కలిపాడు అంటే నిజంగా ఆ దేవుడికే మనం అందరం కృతజ్ఞత చెప్పాలి. ఇదిగో శృతి, మీ అమ్మ కోటీశ్వరాలైనా నీ భర్తని నువ్వు బాగా చూసుకోవాలి అనగానే, ఏంటి గ్రాని, నేను రవిని బాగానే చూసుకుంటా, కోట్లకి విలువైన ఆస్తులున్నా నేను ఎందుకు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను అనగానే, మా తల్లే అని అంటుంది సుశీలమ్మ. ఇక రోహిణికి అంటుంది, చూడు పాప, ఒకటి మాత్రం నిజం, నువ్వు కోటీశ్వరరాలువో కాదో కానీ కాదు మాకు అర్థం కాదు, కానీ భార్యాభర్తలిద్దరూ ఎన్ని కష్టాలు వచ్చినా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కలిసికట్టుగా ఉండాలి అనగానే, నానమ్మ నాకు మనోజ్ అంటే చాలా ఇష్టం, మనోజ్ కోసం నేను ఏదైనా చేస్తాను అని అంటుంది రోహిణి. ముగ్గురు బంగారం లాంటి కోడళ్ళు దొరికారు ప్రభా, నువ్వే తేడా, ముగ్గురిని వేరువేరుగా చూడొద్దు, కలిసికట్టుగా వాళ్ళని ముందుకు వెళ్ళని అని చెప్తుంది సుశీలమ్మ. ఇక రవి శృతి ఇక్కడ చెరువులోకి చూడ్డానికి వెళ్తాము అనగానే ప్రభావతి అంటుంది, అమ్మ జాగ్రత్త అని చెప్పి అంటుంది. సరే ఆంటీ అని చెప్పి చెరువు దగ్గర అంతా షూట్ చేస్తూ ఉంటుంది ఇటువైపు శృతి. ఇక రవి అంతా చూస్తూ, శృతి ఈ చెరువు చూసినప్పుడల్లా మా తమ్ముడో అన్నో గుర్తుకొస్తాడు అనగానే, ఏమైంది, ఇంకా మీకు మెంబర్స్ ఉన్నారా అని అంటారు. అవును, బాలు అన్నయ్య తన్ని చంపేశాడని, ఇదే చెరువులో తోసేశాడని మా అమ్మ ఎప్పుడూ తిడుతూ ఉంటుంది కదా, ఇప్పటికీ మా అమ్మకి కోపమే అనగానే సరిగా చెప్పు అని అంటుంది. ఇంతలో ప్రభావతి గుడిలో ప్రదక్షిణం కోసం కరెక్ట్గా చెరువు దగ్గరికి వస్తుంది. వాళ్ళిద్దరినీ చూస్తూ ఇక తన కొడుకుని గుర్తు చేసుకుంటుంది. ఒరే బాలు, నీ మీద నాకెందుకు కోపం? ఏ తల్లైనా కొడుకు మీద కోపం ఎందుకు చూపిస్తుంది? మీరందరూ భార్య పిల్లలతో కావాలనుకున్నాను, కానీ ఈ చెరువులో ఇంకొకరిని తోసి ఇప్పుడేమో నా మీద అధికారం చెలాయిస్తున్నావు అని అనుకుంటుంది మనసులో ప్రభావతి. ఇంతలో సత్యం వస్తారు. ఇక రవి అంటారు, చెప్పు ఏంటి, ఏం చెప్పాలి అనగానే, అదే బాలు మీద ఆంటీ ఎందుకంత కోపంగా ఉన్నారు అన్నది చెప్తానన్నావు కదా అనగానే, ఇదే చెరువులో నేను అలాగే మనోజ్ అన్నయ్య మా ఇంకొక అన్నయ్య అంటే బాలు కంటే చిన్నవాడు. ముగ్గురం ఆడుకుంటున్నాము. ఇక మనోజ్ అన్నయ్య తనకి గొడవ అయ్యింది. ఆ గొడవలో తను అనుకోకుండా తోసేశాడు. కానీ మా మనోజ్ అయ్య అన్నయ్య భయంతో పారిపోతున్నాడు. అప్పుడే కరెక్ట్గా బాలు వచ్చి ఇక మనోజ్ అన్నయ్యని పట్టుకుని ఏమైంది అని అడిగితే, తమ్ముణ్ణి తోసేశాను, నేను ఉండను, నాన్న చంపేస్తాడు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో మా అమ్మ మా నాన్న వచ్చారు. ఇక ఆ తప్పుని మా బాలు అన్నయ్య మీదకి వేసుకొని పాపం జైలుకి వెళ్ళాడు. ఆ కోపం ఇప్పటికీ మా అమ్మకుంది. చేసింది మనోజ్ అన్నయ్య తప్పు, కానీ ఆ తప్పుని బాలు అన్నయ్య వేసుకున్నాడు. ఇంకొక విషయం తెలుసా, మా మనోజ్ అన్నయ్య ఎంత స్వార్థపరుడో ఈ విషయంలోనే అర్థమైంది. ప్రతిసారి మా అమ్మ తన్ని తిడుతున్నా తను మాత్రం సంతోషిస్తాడు అనగానే, నిజంగా రవి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. చెయ్యని తప్పుకి బాలు ఇంత శిక్ష వేసుకున్నాడా? మాట కఠినంగా ఉన్నా ఒక్కొక్కసారి కరెక్ట్గా మాట్లాడతాడు, కానీ మనసులో చాలా బాధ ఉన్నట్టుంది అని చెప్పి అంటుంది ఇక రోహిణి. సారీ శృతి. ఇదంతా ప్రభావతి ఇటువైపు సత్యం వినేస్తారు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అక్కడే ఉన్న తులసి కోట దగ్గర కుప్పకూలుతుంది. ప్రభా పైకి లెగ్గు అనగానే, లేదు నేను తప్పు చేశానా అనగానే, చూడు ప్రభా, మనోజు నీ కొడుకే, బాలు నీ కొడుకే, ఇద్దరిలో ఎవరో ఒకరు తప్పు చేశారు. కానీ బాలు మంచి మనసుతో తను వేసుకున్నాడు. అందుకే నిజ నిజాలు తెలియకుండా ఎవరిని ఏమీ అనకూడదనేది. వాడు చదువు సంధ్య మానేసి మన కుటుంబానికి ఎంతో చేశాడు. కానీ ఇప్పుడు వాడి మీద కోపం నీకు అలాగే ఉంది. ఆ దేవుడి గుడిలో అన్ని నిజాలు తెలిసాయి అనగానే ఇక ప్రభావతి తట్టుకోలేకపోతుంది. అంటే ఇన్ని రోజులు నేను చాలా ఘోరం చేశానా అని అంటుంది. చూడు ప్రభా, ఇప్పటి నుండైనా మారు, ఇప్పటికైనా తెలుసుకో. మనోజ్ ఒకవేళ చిన్నపిల్లాడు కాబట్టి తోశాడు. ఇప్పుడు మనోజ్ మీద కక్ష పెట్టుకుంటూ వాడి మీద నువ్వు ఎక్కువగా తిట్టడానికి తయారవ్వద్దు అనగానే ఇక ప్రభావతి అలాగే చూస్తూ దేవుణ్ణి దండం పెట్టుకుంటుంది. స్వామి, నిజంగా తెలుసో తెలియకో నేను బాలుని ఎన్నో మాటలన్నాను, వాడి కర్కోటకుడు అనుకున్నాను. కానీ వాడికి ఇంత మనసుందని నాకు తెలీదు. కానీ మనోజ్ మనోజ్ వాడి తమ్ముడిని చంపేస్తే బాలు వేసుకోవడం ఏంటి అని చెప్పి పాపం బాధపడుతుంది ప్రభావతి. ఇక ప్రభావతి మీనా బాలు దగ్గరికి వస్తుంది. ఇదిగోండి అర్చన చేశాను, ప్రసాదం ఇచ్చారు పంతులు గారు అనగానే, ఏంటి లక్ష్యావతి మా దగ్గరికి తీసుకొచ్చావు, అదిగో కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు కదా అనగానే తీసుకోరా అని చెప్పి ఇస్తుంది కొబ్బరి ముక్క. ఇక మీనా అలాగే చూస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.